హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. కరివేపాకు అనేది మనం రోజు కర్రీస్లో వాడుతూనే ఉంటాం కదండి. అయితే దీన్ని సరిగ్గా స్టోర్ చేయకపోతే గనక తొందరగా 2-3 రోజుల్లోనే వాడిపోతుంటుంది. అలా వాడిపోకుండా ఉండాలి అంటే కరివేపాకును తీసుకొచ్చినప్పుడే ఇలా కొమ్మల నుండి ఆకులు అనేవి సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసిన ఆకుల్లోని పాడైపోయినవి, వాడిపోయినవి, కుళ్ళిపోయినవి ఏమన్నా ఉన్నాయేమో చూసుకుని ఇలా ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ జార్లో కానీ వేసుకుని టైట్గా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మనకు కావాల్సినప్పుడల్లా తీసుకుని వాడుకోవచ్చు అన్నమాట. ఇలా స్టోర్ చేసుకుంటే గనక కరివేపాకు అయిపోయే వరకు కూడా ఆకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. దగ్గర ఇటువంటి ఖాళీ అయిపోయిన సర్ఫ్ లిక్విడ్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి. ఈ సర్ఫ్ లిక్విడ్ ప్యాకెట్స్ని ఊరికే పాడేయకుండా వీటిని ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ ప్యాకెట్ ఖాళీ అయిపోయిన తర్వాత దీన్ని మనం బాగా వాష్ చేసి ఈ ప్యాకెట్లో 3/4 వరకు వాటర్ అనేది ఫిల్ చేసుకోవాలండి. ఇలా 3/4 వరకు వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత దీన్ని మనము హాట్ ప్యాక్ కింద కానీ కూల్ ప్యాక్ కింద కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కూల్ ప్యాక్ అవుతుందన్నమాట. మనం ఒక్కొక్కసారి ఎక్కువ దూరం నడిచినప్పుడు పాదాలు బాగా అలసిపోతుంటాయి కదండి. అలాంటప్పుడు మనకి రిలీఫ్గా ఉండటం కోసం ఈ కూల్ ప్యాక్ మీద కానీ దీన్ని హాట్ ప్యాక్ కింద కానీ తయారు చేసుకుని దీనిపైన పాదాలు పెడితే కనుక మన పాదాలకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అలాగే పెయిన్స్ కూడా త్వరగా తగ్గుతాయి అన్నమాట. టిప్ నచ్చితే ట్రై చేయండి.
మన ఇంట్లో అంతగా వాడనటువంటి కీస్ కొన్ని ఉంటాయి కదండి. అంటే ఓల్డ్ సైకిల్స్వి కానీ, ఓల్డ్ సూట్ కేసెస్వి కానీ, ఓల్డ్ బ్యాగ్స్వి కానీ అలా అన్నమాట. ఇవి ఎప్పుడైనా అవసరం అవ్వచ్చు అన్నట్లుగా అలాగే ఉంచుతాం కదండి. కానీ వీటికి కీ చైన్స్ అనేవి ఉండవు. ఇలా సింగిల్ కీస్గా ఉండటం వల్ల ఒక్కోసారి ఇవి త్వరగా కనిపించవు, పట్టుకునేటప్పుడు కూడా చేతిలో నుండి జారిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీటికి వాడనటువంటి ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ట్యాగ్ చేయండి. ఇలా ట్యాగ్ చేయటం వల్ల కీస్ చేతిలో నుండి త్వరగా జారిపోకుండా ఉంటాయి. అలాగే వేరే వస్తువుల్లో నుండి కీస్ని వెతికేటప్పుడు కూడా త్వరగా కనిపిస్తాయి అన్నమాట. కొంచెం ఆలోచిస్తే ఇలా మీ దగ్గర ఉన్న కీస్కి అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఇన్స్టెంట్గా కీ బంచ్ అనేది రెడీ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి.
ఈ రోజుల్లో అందరూ కూడా చేతికి ఎంత వస్తే అంత ఖర్చు పెట్టేస్తున్నారు కదండి. అంటే ఉన్నదంతా కూడా ఖర్చు పెట్టేస్తున్నారు. పొదుపు అనేది ఏమీ చేయట్లేదు కదా. పొదుపు అనేది అలవాటు చేసుకోవాలి అంటే ముందుగా మన దగ్గర ఉన్నటువంటి కాయిన్స్తో కూడా పొదుపు చేయడం అలవాటు చేసుకోవచ్చండి. జనరల్గా మనం కాయిన్స్ అనేవి లెక్క చేయం కదా. మన దగ్గర కాయిన్స్ ఉన్నప్పుడు వీటిని కొన్ని టైప్స్గా డివైడ్ చేసుకుని సేవ్ చేయడం అనేది మనం అలవాటు చేసుకోవాలన్నమాట. అంటే సేవింగ్స్ అలవాటుని మనం మొదలు పెట్టాలి అంటే ముందుగా కాయిన్స్తో స్టార్ట్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను 3 టైప్స్ ఆఫ్ కాయిన్స్ తీసుకున్నాను. 10 రూపీస్ కాయిన్స్, అది మనకి 10 రూపీస్ కాయిన్, 5 రూపీస్ కాయిన్ ఒకలాగే ఉంటుంది కాబట్టి 10 రూపీస్ కాయిన్ నేను బ్లూ కప్లో వేసుకున్నాను. అలాగే పక్క దాంట్లో 5 రూపీస్ కాయిన్స్, దాని పక్కన 2 రూపీస్ కాయిన్స్ అలా వేస్తున్నాను అనమాట.
3 కప్స్ ఫిల్ అయ్యేటప్పటికి మనకి సేవింగ్ అనేది అలవాటు అయిపోతుందండి. ఇప్పుడు మనము నోట్స్ని కూడా అలాగే డివైడ్ చేసుకుని సేవ్ చేయొచ్చు అనమాట. అంటే 100, 50, 20, 500 ఇలా మీకు నచ్చిన నోట్ని సేవ్ చేసుకునే అలవాటుని చేసుకుంటే కనుక మనకి ఒక సర్టెన్ అమౌంట్ అనేది రెడీ అయిపోతుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి.
కొంతమంది డైలీ జడ వేసుకోవడానికి ఇలాంటి టిక్ టిక్లు అనేవి యూజ్ చేస్తుంటారు కదండి. ఈ టిక్ టిక్లు తీసివేసిన తర్వాత ఎక్కడంటే అక్కడ పెట్టేస్తుంటారు జనరల్గా. అలా పెట్టినప్పుడు ఇవి పెయిర్లో ఒక్కొక్కటి మిస్ అయిపోతూ ఉంటాయి కదండి. అలా మిస్ అవ్వకుండా ఉండాలి. అలాగే టిక్ టిక్స్ అనేవి జ్యువెలరీ బాక్స్లో నుండి మనకి త్వరగా కనిపించాలి అంటే ఇలా ఒక సేఫ్టీ పిన్ తీసుకుని కొద్దిగా పెద్ద సైజులో ఉండేది తీసుకోండి. ఇప్పుడు ఈ సేఫ్టీ పిన్కి 5 to 6 వరకు టిక్ టిక్లను పెట్టొచ్చు అనమాట. ఇలా పెట్టడం వల్ల అన్నీ ఒకే చోట ఉంటాయి. మనం తీసుకోవాలి అన్నప్పుడు ఇవి మనకి త్వరగా కనిపిస్తాయి అన్నమాట. అంతే కదండి, సైజెస్ని కలర్స్ని బట్టి కూడా ఈ టిక్ టిక్స్ను ఇలా ఒక్కొక్క సేఫ్టీ పిన్కి పెట్టి డివైడ్ చేసుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు ఎక్కడా వెతుక్కోని అవసరం లేకుండా టక్కుని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి.
మన దగ్గర కొద్దిగా కలర్ షేడ్ అయిపోయి ఎక్కువ రోజులు వాడేసినటువంటి ఓల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి. ఈ ఓల్డ్ బ్యాంగిల్స్ని ఊరికనే పాడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక రీయూజ్ ఐడియాని చూద్దాం. మన ఇంట్లో ఉండే విండో కర్టెన్స్ని క్లోజ్ చేసుకోవడానికి ఇటువంటి థ్రెడ్స్ ఉంటాయి కదండి. ఈ థ్రెడ్స్ అనేది లేనప్పుడు మనం కర్టెన్ని క్లోజ్ చేసుకోవడానికి మన దగ్గర ఉండేటువంటి ఈ ఓల్డ్ బ్యాంగిల్స్ని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా కర్టెన్ కింద నుంచి మనం ఓల్డ్ బ్యాంగిల్ని స్లోగా పైకంటే కూడా పెట్టుకుంటే కనుక మనకి ఇది కర్టెన్ని హోల్డ్ చేసుకునేటువంటి థ్రెడ్ లాగే యూజ్ అవుతుంది. ఈ విధంగా మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ బ్యాంగిల్స్ని పాడేయకుండా కర్టెన్స్ని హోల్డ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే ట్రై చేయండి. Thank you so much for watching my video.